A hi friends, welcome back Jeevan Battu vlogs. అందరు బాగున్నా? మేము సూపర్. హాయ్. ఇవాళ సాంగ్ షూట్ వచ్చేసి ఎక్కడంటే జాను మొండల్ వాళ్ళ విలేజ్. ఛానల్ వచ్చేసి జోల వెంకటేష్ అన్న YouTube channel and Soujanya and Venkatesh అన్న ఇద్దరు. ఇలా హాయ్ అన్న, బాగున్నా అన్న?
హాయ్ హాయ్, సూపర్ ఉన్నా.
ఇంకానా?
అండ్ టిఫిన్ చేసిన రెడీ అవుతుంది. ఎప్పటికి మూడు గంటలు అవుతుంది. కాకపోతే నేను రెండు గంటలనే చెప్తున్నా. ఏం చేస్తాం మరి, ఆడవాళ్ళని తక్కువ అంచనా వేసినట్టు అవుతుంది.
మూడు గంటల నుంచి రెడీ అవుతుంది
మూడు అంటే రెండు అని చెప్పాలి, రెండు అయితే ఒక గంట అని చెప్పాలి.
అట్లా.
సో కాబట్టి ఆ మూడు గంటలు అయితే నేను రెండు గంటలు అని చెప్పిన, అయినా కూడా ఇంకా కూడా రెడీ అవుతుంది. కానీ నాకు తెలిసి రెండు గంటలన్నర అవుతుంది కావచ్చు, అంటే మూడున్నర గంట.
ఇంకా ఓడస్తలే. హాయ్ saujanya, బాగున్నావా?
ఇంగో గిట్లా గిట్లున్నా ఉల్టా పల్టా పెట్టిన.
అట్లున్నావా? సరే, రెడీగా బాగా బిజీగా ఉన్నారు. ఓకే, లొకేషన్ వచ్చేసి చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేసిర్రు, డెకరేషన్ చేసిర్రు, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి గుడి బండమల్లన్న టెంపుల్ అంట. అయితే వాస్తవానికి ఏంటంటే ఇది రెండు రోజులు షూటు, నిన్న షూట్ అయింది. నిన్న మన నక్క శ్రీకాంత్ వచ్చిందన్నమాట. నక్క శ్రీకాంత్తోని లిరిక్స్ తీసుకొని అక్కడ నిన్న కంప్లీట్ వేరే గుడి కాడ కంప్లీట్ చేసుకుని దొంగ మల్లన్న అంట టెంపుల్ ఆడ కంప్లీట్ చేసుకొని ఇవాళ ఈ గుడి కాడ వచ్చినాం. సెకండ్ రోజు ఆ దేవుని చూపిస్తా. దేవుడు చాలా బాగున్నాడు. గుండు మల్లన్న అంట. వెనక వెనక సైడ్ కూడా గుండు అట్లనే ఉన్నది. వీళ్ళంతా మన ఒగ్గు బృందం. హాయ్ చెప్పురు ఒకసారి అందరు. హాయ్. వీళ్ళు వచ్చేసి చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చాలా బాగున్నారు. హాయ్. ఓకే, షూటింగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్.
ఇప్పుడు మంది మీరు ఉన్నారా ఇంకా? ఇప్పుడు నేను చెప్ ఇప్పుడు మీరు పులిదాల్లో ఎన్ని ఉన్నాయి? మీ ఇప్పుడు మీ ఇద్దరు ఇప్పుడు ఇది కనబడతారు ఇంట్లో. ఇంకా టెన్ మెంబర్స్ ఎగిరేటోళ్ళు కావాలంట. ఎన్ని ఉన్నాయి టోటల్? టోటల్ నాలుగు రోజులే ఉంటారు.
షా ఊరు జనం అంతా వచ్చారు ఫ్రెండ్స్. సర్పంచ్, ఊరు సర్పంచ్ అని ఎల్లో కండ వేసుకున్న ఆయన. ఊరి ప్రజలంతా వచ్చేసారు సాంగ్ చూడడానికి, సాంగ్ కోసం. ఈమెనేమో హీరోయిన్ ఫ్రెండ్స్.
మీరు మీ మీ గడ్డలు వేసుకుని రండి. మీరు రెండు మాది ఎల్లో కలర్ షర్ట్ వేసుకుని ఇద్దరు వేసుకొని రెండు రోజులు వేసుకున్నారు అనుకో, చాలా ఏడు ఎనిమిది మంది అవుతారు.
పల్లకి
ఎనిమిది మంది అవుతారు.
అయితే పాట స్టార్ట్ చేస్తాం. పాట మీద దా దానికి తగ్గట్టు మేము దింపమంటే దింపుతాం.
మీరు మాకు మాకు సంబంధించినట్టు
ఆల్రెడీ కనెక్ట్ చేసిర్రు వాళ్ళు, బాక్స్లో కనెక్ట్ చేసిర్రు.
ఇగో నేను నువ్వు ఒకసారి బంతిపూల సాంగ్ అది పాట నేను నేను పంపించాను కదా, విను. ఆపరేటింగ్ కాదు, విను. నీకేనా నీకు
పోసుకోవా?
ఏం చేస్తున్నావు saujanya?
ఇగో ఇది బాగా ఏమంటారు ఎల్లో కలర్లు ఉన్నదని చెప్పి దీన్ని లైట్ కలర్ చేస్తా.
కొరియోగ్రఫీ ఒగ్గోళ్ళ ఒగ్గోళ్ళ కొరియోగ్రఫీ.
ఆ, దా. పట్టుకో.
saujanya క్రియేటివిటీ మొత్తం
ఏ గంతగనం పోతున్నావు, గంతగనం గంతగనం వద్దు.
గంట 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 లైట్గా పోతే లేస్తుంది.
ఆ, చేసుకుంటారు.
అట్లా.
అదే మరి
బాగా గిట్ల చల్లురు, ఇట్లా బాగా పోతే లేవ్వది,
అదే సత్తిపిండి పోసినట్టుంది కదా.
బాగుంటే లేవ్వది, చల్లినట్టు పోయాలి.
ఇది నువ్వు గరమాసరంగా పసుపుని ఖరాబ్ చేసాడు.
ఎట్లా
ఇక గిటు గిటు గిట్ల గిట్ల అలా ఇట్లా ముద్ద లేకుంటే
నేను ఒకటే టేక్లు వస్తుందేమో
ఇట్లాంటి ఐడియాలను ఎట్లా వస్తాయి saujanya నీకు?
లేవ్వది.
బరువు ఉంటుంది అది పిండి లేవదు.
ఓకే అట్లుండాలి, ముద్ద లేకుంటే లేవ్వది. ఇట్లా అనుకో.
గట్లా అనుకోరు.
అయ్యా అన్ని ఏం కాదు.
అందరికి అయిందా?
పసుపు కలర్, పసుపు లేవు. ఇట్లాంటి ఐడియాలను ఎట్లా వస్తాయి saujanya?
దీని దీనికంటే ఎక్కువ
చెప్తలేవు చెప్తలేవు ఎట్లా వస్తుందో.
ఉన్నది తెప్పేమంటే తెప్పిస్తారు ఇంకెంతసేపు అయితే.
కాపీ కొడుతుంది.
ఒకటే టేక్లు ఐదు చూస్తా, నేను చూస్తా.
ఇట్లాంటి ఐడియాలు ఎట్లా వస్తాయి? ఇట్లాంటి ఐడియాలు ఎట్లా వస్తాయి?
టేక్లే
నేను చెప్పిన నీ అందుకు
నేనేమంటానా, అది సరిపోదని చెప్పి నేను అది చేసిన. ఒకటే టేక్
ఇట్లాంటి ఐడియాలు ఎట్లా ఇట్లాంటి ఐడియాలు నీకు ఎట్లా వస్తాయా అన్నాడు.
ఒక్క నిమిషం కెమెరామ్యాన్
నేను అన్నా, నేను చెప్పినాను దానికి ఆన్సర్.
రెడీ.
జల్దీ ఫోకస్ కరో.
అంటే ఏం కలిపి
పిండి వేసిన పిండి కిందకే కొడతలేదు, కిందకే అది బరువు బాగుంటుంది పిండి. అది పిండి లేవదు. అది
మొత్తం కలిపింది ఎవరు ఏత్తలే.
పిండి కూడా పిండి కూడా
అలా ఇలా లేపుతాడులే, డిఐలో లేపుతాడులే.
అబ్బా.
కొంచెం కాదు అది పిండి అంత పిండి అంతా అలవాటు అందరు పసుపు ఫీల్ చేసింది.
అంతా తీసేయి.
అంతా అది లేవదు. అది నా వాటి దూరమ్మా.
ఈ నేను అంతే.
ఈ ఈ
తీయకు నన్ను.
ఇది పిండి అంత మొత్తం పిండి పిండి
పల్చగా ఉంటే లేస్తుంది పల్చగా. ఏ పిండికి బదులుగా పువ్వులే మీద.
పువ్వులు అదే కానీ పసుపు అండ్ ఫిక్స్ అంటే ఫిక్స్ అది అంతే.
కాదు ఇప్పుడు ఇంకా లేదా అన్న బండలు లేదా మరి?
బండారు ఉంది మన నిజామాయ చేసిన
లేలే లేలే లే.
ఇదిగో
బ్యాగులు బ్యాగులు ఉంటుందని
పోయిందా పని చేద్దాం. వన్ టూ త్రీ ఇట్లా కొట్టినా నేను ఇట్లా వస్తున్నాగా అట్లా కొట్టాలి, ఇలా కొట్టాలి, ఇట్లా కొట్టాలి.
అట్లా కొట్టుకుంటే అట్లా అర్థమవుతుంట వాళ్ళ వాళ్ళు కొట్టినాక
అవుతుంది. ఇగో కెమెరా కెమెరా
ఇంకో డైరెక్టర్ ఈయన.
ఆయన రోడ్డంగా మీరు
కెమెరా వాళ్ళ దగ్గరికి వస్తుందో వాళ్ళు కొట్టాను. కెమెరా ఎక్కడికి వస్తుందో వాళ్ళు కొట్టాను.
ఇగో నేను ఇగో గిడ్డు ఇగో నేను
ఇగో గిల్లకి యాస్ట్ వస్తుంది. ఎట్లా యాస్ట్ వస్తుంది అంటే మమ్మల్ని ఎప్పుడెప్పుడు చూపిస్తారా, మేము ఎప్పుడెప్పుడు చేస్తామా అని చెప్పి ఇలా యాస్ట్ వస్తుంది. అగో ఆకలి అవుతుందట. ఇటు చూడు, ఇటు చూడు,
యాక్షన్
రెడీ అంటే ఇక్కడ
రెడీ అంటే ఇక్కడ స్టార్ట్ అయింది అన్నప్పుడు యాక్షన్ అన్నప్పుడు కొట్టాలి. సినిమాలు చూస్తావు కదా, సినిమాలు యాక్షన్ అన్నప్పుడు ఉరకాలి.
అన్న మీరు ఇటు రారా? మీరు ఇటు రండి, మీరు ఇటు రండి,
మీ ఇద్దరు ఒకసారి పడాలి. గిడు మీ ఇద్దరు ఒకసారి పడాలి, మీ ఇద్దరు ఒకసారి పడాలి, ఇద్దరు ఒకసారి పడాలి.
రండి రండి చిన్న ఇటు రండి.
ఏమైంది యాక్షన్?
Ready
same దెబ్బ ఇద్దరు ఒకసారి పడాలి.
మరి యాక్షన్ మీరు అంతవరకు
రోలింగ్.
యాక్షన్ కొట్టు.
కొడు.
అట్లుంటది.
రెడీ,
యాక్షన్.
యాక్షన్ కాదురా, వన్ టూ త్రీ చెప్పు, త్రీకి కొడతారు.
యాక్షన్ అన్నప్పుడు కొట్టు ఇట్లా అందరు ఒక్కటిసారి యాక్షన్ అంట. ఓకేనా?
Okay ready
ఓకేనట.
ఓకేనా? రో రోలింగా?
ready rolling.
Action.
ఇప్పుడే
అందరు రాలిపోయింది.
ఇలా కొంచెం పడతారా?
Choreography Saujanya మొత్తం
చేయండి. ఆయన చూసి మీరు కూడా చేయండి.
తయారుగా తీస్తుంది ఇలా మొత్తం.
ఇది ఎందుకు తీస్తున్నావు? ఇది ఎందుకు తీస్తున్నావు?
ఓకే
ఇది మనకు కావాల్సింది, అర్థమైందా?
ఓకే రైట్
మళ్ళీ నువ్వు మధ్యలో ఉంటే వీళ్ళందరి ముఖం పడుతుంది.
రైట్. ఫ్రెండ్స్ ఆ పసుపు పోయమంటే మొత్తం నా మీదనే పోసిర్రు. ఇగో మొత్తం నా మీదనే గుమ్మరిచ్చిర్రు. ఇగో మొత్తం పడ్డది, వందకంత దులుపుకున్నా ఇంకా. ఇగో ఇయ్యా ఇగో ఇంత ఘోరంగా ఉంది పసుపు. ఓ ఘోరంగా పడ్డది. ముఖం అంతా నల్లగా అయింది, తెల్లగా ఉండే ముఖం. ఇది ఓంకారం వస్తుందంట ఫ్రెండ్స్. దీని నుంచి జూ అని వస్తుంది కదా, దాన్నే ఓంకారం అంటారు. ఓంకారం వచ్చే గంట నేను ఒకసారి కొడతా. బా
భలే సేపు వస్తుంది.
ఫ్రెండ్స్ షూటింగ్ అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం నడుస్తుందంటే మొత్తం రీల్స్ నడుస్తున్నాయి.
రీల్స్ నడుస్తున్నాయి.
అస్సలు వశంగా ఇత్తలేదు saujanya.
ఫిల్టర్ లేదు నాకు.
రీల్స్ రీల్స్ అని చంపుతుంది.
తిరుగు తిరుగుతున్నా.
చూసినా ఎంతైనా సెలబ్రిటీలు పట్టుకొని చేస్తారు, మమ్మల్ని మా అసలు పట్టుకొని ఎందుకు చేస్తారు?
అయ్యో డైరెక్ట్ వస్తుందా?
ఏ
అయితే డైరెక్ట్
నా దగ్గర ఉంటే వేసుకోండి.
కళ్యాణం.
ఇంకా అక్కడ కదా.
మళ్ళీ మళ్ళీ
అబ్బా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ప్యాకప్ ఏ మళ్ళీ ఒకసారి ప్యాకప్.
మంచిగా రాలే, మంచిగా రాలే, మంచిగా రాలే.
ఏం ఫోన్ ఏం అంత క్లారిటీ వస్తుంది?
సామ్సంగ్
నచ్చుతలే.
సామ్సంగ్
ఇట్లా పట్టుకో, తీయత్తలేదు, మనం
వాళ్ళకన్నా మంచిగా వస్తలే,
అదే ఎందుకు అది ఏమైనా వేరే
చెయ్యత్తలేదు.
వాళ్ళు వేస్ట్ ఏ చేయలే నార్మల్.
యాప్ డౌన్లోడ్ చేయండి. ఫ్రంట్ ఫ్రంట్ పెట్టరా, కలర్ఫుల్గా వస్తుంది.
వాళ్ళ అలా చూడడానికే ఐఫోన్ అంతే.
ఏం ఫోన్ సామ్సంగ్ ఏంటి?
F fifty four. ఇంకా గిట్ల పెడితే మస్తు వస్తుంది చూడు.
మీ ఫోటోగ్రాఫర్ లేకుండా మీకు గట్టిన వస్తుంది.
ఏ.